హైదరాబాద్లో ఫేమస్ టెంపుల్స్లో బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ కూడా ఒకటని చెప్పుకోవచ్చండి. హైదరాబాద్ వచ్చాక మీతో పాటే మేము కూడా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నామండి. ఈ టెంపుల్కి 700 సంవత్సరాల చరిత్ర ఉంది. రేణుకా ఎల్లమ్మ తల్లి బావిలో వెలిసిందండి. వేరే వేరే ప్లేసెస్ నుంచి వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారండి. ప్రతి మంగళవారం, ఆదివారం జాతర చేస్తారు. ఫుల్ రష్గా ఉంటుందండి. ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ ఉండదు. చిన్నపిల్లలకి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుందండి వెళ్ళటం. మా చిన్నోడు అయితే క్యూలో నుంచున్నప్పుడు స్టార్ట్ చేశాడండి. క్యూ అయిపోయిన తర్వాత ఆపేసాడండి ఏడవటం. మళ్ళీ మధ్యలో మేము కాసేపు పక్కన ఆగి కొంచెం వాటర్ తాపిచ్చి, కొంచెం తినిపించి మళ్ళీ అప్పుడు క్యూలోకి వెళ్ళామండి. కింద నుంచి బయటికి రావాలండి. టెంపుల్ అనేది కింద ఉంటుందండి. ఇక్కడ వీడియోలో డెకరేషన్ వరకే కనిపించింది. ఎల్లమ్మ తల్లి ఇంకా లోపలికి ఉన్నారండి. దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. వెళ్తా వెళ్తా ఎర్రగడ్డ కూడా వెళ్ళేసి వద్దామని చెప్పేసి వెళ్తున్నామండి. నేను ఎర్రగడ్డలో ఏమేమి చేసుకున్నాను నెక్స్ట్ చూపిస్తాను. పైన ఎండ మామూలుగా లేదండి. మా బాబుని వేసుకొని అస్సలు కుదరలేదు, వాడు ఏడుస్తున్నాడు నిద్ర వచ్చేసి. మీరు వెళ్ళాలనుకుంటే 9 కల్లా స్టార్ట్ అవ్వండి. మేము వెళ్ళేసరికి 1:30 అయ్యింది. అందుకని దబా దబా తీసుకొని వచ్చేసాం. ఇంట్లో వంట అయితే ఏమీ చేయలేదు. పక్క గల్లీలోనే విలాస్ బుట్ట బిర్యానీ పార్సల్ చేపించుకొని వచ్చామండి. బాగుంది, బట్ స్పైసీగా ఉంది.